ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త సంవత్సరం గురువుగారు, మాకు గడిచిన సంవత్సరం చాలా ఆర్థిక ఇబ్బందులు పడ్డాం, మమ్మల్ని దౌర్భాగ్యం వెంటాడింది, మాకు అది ఈ సంవత్సరం రాకుండా ఉండాలి, మాకు అదృష్టం కలిసి రావాలి, తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మిత్రులరా, ఎన్నో ఉపాయాలు చెప్తూ వస్తున్నాను. ఈ రోజున తంత్రంలో ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం చే తెలియజేస్తాను. మీరు ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభాలు చెప్తాను. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైతే మాకు దౌర్భాగ్యంతో బాధపడుతున్నాం గురువు గారు అనేవారు ఎవరైతే ఉంటారో ఆ దౌర్భాగ్యం తొలగిపోయి మీకు సంపద, ధనాన్ని సంపాదించగలుగుతారు ఈ సంవత్సరం. అలాగే మనసులో కోరుకునే కోరికల్ని నెరవేర్చుకోగలుగుతారు. అదృష్టం అనేది మీకు ఖచ్చితంగా మీ వెంట నడవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఇంటి నుండి ఏదైతే నెగటివ్ ఎనర్జీ ఉంటుందో మీలోనూ మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. అలాగే దుష్టశక్తులతోనూ కొంతమంది కట్టు వేశారండి, మాకు ఇలాంటి కట్లు జరిగాయని చెప్తూ ఉంటారు. అలాంటి సమస్యలతో బాధపడితే ఎవరు అంటే ఎవరైతే బాధపడుతూ ఉంటారో వారికి కూడా ఆ సమస్య నుంచి బయటపడతారు. చాలా తేలికైన ఉపాయం తంత్రంలో, అంటే ఈ తాంత్రిక ఉపాయం కరెక్ట్గా చేయగలిగితే ఈ ఉపాయం మీకు రామబాణంలో పనిచేస్తుంది. విధి విధానంగా చెప్పిన విధానాన్ని తూచ తప్పకుండా పాటించండి. అద్భుతమైన మార్పులు మీరు చూడగలుగుతారు. ఈ కొత్త సంవత్సరంలో మీరు మీకు మొదటగా చెప్తున్న ఉపాయం ఇది. ఇలాంటి ఉపాయాలు కొన్ని వేల ఉపాయాలు ఉన్నాయి, ముందు ముందు మీకు తెలియజేస్తూ ఉంటాను. మీరు చేయాలనుకున్న పనులు ఏదైతే ఉంటాయో ఈ సంవత్సరం ఈ ఉపాయం చేసిన తర్వాత పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయవద్దు. ఇందుట్లో ఉన్న నియమం ఇది ఒకటే. ఆహార నియమాలు అంటే ఏమీ లేవు కాబట్టి జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ ఉపాయం సోమవారం నాడు చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఒక ఎండి మిరపకాయ ఇలా తొడి ఉండాలి, ఒక రూపాయి కాయను, ఎనిమిది నల్ల మిరియాలు, మట్టి కావాలి. ఎలా చేయాలి, అలాగే నల్లటి క్లాత్ కావాలి. ఎలా చేయాలి తెలియచేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రోజు చూస్తుండేవారు సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఉపాయాలు మీకు తాంత్రిక ఉపాయాలు రోజుకు రెండు మూడు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మీకు అందుబాటులోకి వచ్చిన తర్వాత పూర్తిగా ముఖాముఖి కలవడానికి కూడా ప్రయత్నం చేస్తాను. ఈ నెలలో మీకు ఖచ్చితంగా మీకు నెంబర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వారంలోనే అవ్వడానికి ఛాన్స్ ఉంది. అంటే ఒకటి నుంచి సంక్రాంతి పండుగ లోపే మీకు నేను నెంబర్ని ప్రొవైడ్ చేస్తాను. ఇది మాత్రం గ్యారంటీగా చెప్తున్నాను, ఖచ్చితంగా మీకు నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఉపాయాన్ని మొదటి సోమవారం నాడు, అంటే నెలలో వచ్చే మొదటి సోమవారం, ఇప్పుడు జనవరి నెల, ఈ నెలలో మొదటి సోమవారం నాడు చేయాలి. ఇలా ప్రతి నెలలో కూడా మొదటి సోమవారం నాడు చేయవచ్చు. మనం వీలు కాలేదు గురువు గారు అంటే మిగతా సోమవారాలు ఎప్పుడైనా చేయవచ్చు. కానీ నెలలో వచ్చే ప్రతి సోమవారం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువు మీకు చెప్పాను. మనం మట్టి తులసి మొక్క మొదల్లో తీసుకోవాలి. ఇది సోమవారం ఉదయం మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ చేయవచ్చు. ఈ ఉపాయాన్ని సూర్యోదయం అయిన తర్వాత ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు మాత్రమే చేయాలి. అంటే ఉదయం ఆరు లోపు నుంచి ఎనిమిది తొమ్మిది లోపు చేయవచ్చు. అలాగే సాయంత్రం మీరు నాలుగు గంటల దగ్గర నుంచి ఆరు గంటల మధ్య ప్రాంతంలో చేయవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయం చాలా శక్తివంతమైనది, గుర్తుంచుకోవాల్సిన విషయం. చాలా చాలా శక్తివంతమైన ఉపాయం. సోమవారం నాడు మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ పూజా మందిరంలో మీ ఇష్టదైవం దగ్గర ఆవు నేతితో దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత ఇలా నల్లటి క్లాత్ తీసుకోండి, నేను చూపించడానికి. తర్వాత ఫస్ట్ నల్లటి క్లాత్ తీసుకోవాలి. జాకెట్ ముక్క తెచ్చుకోండి, దాంట్లో చిన్న ముక్కను వాడుకోండి. తర్వాత మీరు మీ ఇంటి దగ్గర తులసి మొక్క ఉంటే ఆ తులసి మొక్క మొదల్లో ఉన్న మట్టి, కొద్దిగా మట్టి, ఎంత కూడా అవసరం లేదు, కొద్దిగా మట్టి తీసుకొని దీంట్లో పెట్టండి. ఇది మీ పూజా మందిరంలో చేయాలి. తర్వాత ఫస్ట్ మీరు తులసి మొక్క మొదల్లో ఉన్న మట్టి పెట్టాలి. తర్వాత ఒక రూపాయి కాయిన్ వేయాలి దాంట్లో. చెప్తాను మొత్తం దీని వివరణ కూడా మీకు చెప్తాను, ఎందుకు చేయాలో చెప్తాను, దీనివల్ల లాభం ఏంటి చెప్తాను. అంటే పదార్థానికి ఉన్న గుణం కూడా తెలియాలి మనకి. అది తెలియకుండా మనం చేయడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఆ పదార్థానికి ఉన్న శక్తి మీకు తెలియచేస్తాను. తర్వాత మనం రూపాయి కాయిన్ వేసిన తర్వాత నల్ల మిరియాలు ఎనిమిది, రెండు, నాలుగు, ఆరు, ఏడు, ఇంకొకటి ఎనిమిది, ఎనిమిది మిరియాలు వేసాం. తర్వాత ఇలా తొడిమున్న ఎండుమిర్చి ఇలా వేయాలి. వేసి ముందు దీన్ని చక్కగా మూటగా కట్టాలి. జస్ట్ మీకు చూపిస్తున్నా నేను. ఇలా మూటగా కట్టాలి, లేదా నల్లటి దారంతో అయినా సరే ఇలా కనిపించకూడదు, కనిపించకుండా ఎండుమిర్చి కనిపించకూడదు. ఇలా వేసి చక్కగా మూట కట్టండి. ఇలా చూపించడానికి మాత్రం చేస్తున్నాను. ఇలా మూట కట్టి ఈ మూటని మీరు ఈ మూటని మూట కంపల్సరీగా దారంతో అయినా కట్టాలి, లేకపోతే మీకు క్లాత్ అయినా కట్టండి. దేవుడి ముందు పెట్టండి. ఇట్లా ఇది నంది బొమ్మ, ఇలా దేవుడి ముందు పెట్టండి. దేవుడి ముందు పెట్టి మీరు ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు అనుకోండి. మీకు జపమాల ఉంటే రుద్రాక్షమాలతో చేయవచ్చు, లేదంటే మనసులో ఒక ఐదు నిమిషాల సేపు అనుకోండి. ఎవరైనా కుటుంబంలో ఒకరు చేయవచ్చు. తర్వాత ఈ మూట తీసుకొని మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు మీకు అందుబాటులో ఉంటే అంతమంది కుటుంబ సభ్యులు తల చుట్టూత ఈ మనిషి అనుకోండి, తల చుట్టూత యాంటీ క్లాక్ వైజ్, క్లాక్ అంటే ఎలా తిరుగుతుంది, ఇలా దిష్టి చేస్తాం కదా, అలా తల చుట్టూత ఏడు సార్లు తిప్పాలి, ఏడు ఏడు సార్లు. అలా మీ కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుడికి, చిన్నపిల్లలు పెద్ద పిల్లలని కాదు, అందరికీ కూడా అందుబాటులో ఉన్న వారందరికీ చేయండి. అందుబాటులో ఉన్నవారికి ఇది గుర్తుంచుకోండి. తర్వాత మీరు ఈ మూటను తీసుకొని చేసిన వారి తల చుట్టూ తిప్పుకోవాలి, కుటుంబ సభ్యుల తల చుట్టూ కూడా తిప్పుకోవాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ మూటను తీసుకువెళ్ళి ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో వదిలేయండి. గురువుగారు మాకు పారే నీళ్ళు లేవు, మా పరిస్థితి ఏంటి? అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ మూటని ఏదైనా ఎవరూ తొక్కని ప్రదేశంలో చెట్టు మొదల్లో పెట్టేయండి. పెట్టేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. మీకు దారిలో కానీ ఇంటికి వచ్చిన తర్వాత, లేదంటే మీకు దారిలోనే ఎక్కడైనా శివాలయం కనిపించింది అనుకోండి, శివాలయం కనిపిస్తే శివాలయంలో కాలు కడుక్కొని శివాలయానికి వెళ్ళండి, స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఇలా నంది బొమ్మ చూపిస్తున్నాను మీకు నేను. మీరు చక్కగా శివాలయంలో కాళ్ళు కడుక్కొని, అంటే బయట కడుక్కొని లోపలికి వెళ్ళి శివుడికి ద అంటే మనకి శివలింగానికి దర్శనం చేసుకొని నమస్కారం చేసుకొని మీరు బయటకు వచ్చి నంది కుడి చెవులో, ఇది నంది అనుకోండి, ఇది కుడి చెవు ఇలా ఉందనుకోండి, నేను ఎదురుగా ఉన్నాను కాబట్టి చెప్తున్నాను, ఇది కుడి చెవు, ఇది ఎడమ చెవు. కాబట్టి మీరు కుడి చెవులో ఏదైనా మీరు గుర్తుంచుకోండి, నంది కుడి చెవులో మీరు మీ మనసులో ఉన్న ఏదైతే ఇంతకుముందు చెప్పుకున్నారో సమస్యలు తీరిపోవాలి, ఆర్థికాభివృద్ధి కలగాలి, నా మీద ప్రయోగ బాధలు తొలగిపోవాలి అని నంది చెవులో చెప్పండి. నంది చెవులో చెప్పి మీరు ఇంటికి వచ్చేయండి. ఒకవేళ మేము శివాలయానికి వెళ్ళలేము, మాకు అవకాశం లేదు, అప్పుడు ఏంటి పరిస్థితి గురువు గారు? అప్పుడు ఏం చేయాలంటే మీరు ఈ ప్యాకెట్ని చెట్టు దగ్గర పెట్టేసి లేదా నదిలో కలిపేసి ఇంటికి వచ్చేసి ఎవరితో మాట్లాడకుండా ఇంటికి రావాలి, వెనక్కి తిరిగి చూడకూడదు. ఇంటికి వచ్చేసి మీరు కాళ్ళు చేతులు కడుక్కొని మీ ఇంటి లోపల మీ ఇష్టదైవం ముందు మనం దీపారాధన చేసాం కదా, ఆ దీపారాధనలో మీరు ఆ దీపారాధనలో మళ్ళీ ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఐదు నిమిషాల సేపు అక్కడ కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపం చేయండి. ఇది ఒక ఆప్షన్. అదే నంది చెవులు చెప్పారనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇది నెలలో వచ్చే ప్రతి సోమవారం నాడు, మొదటి సోమవారం నాడు చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి తొలగిపోతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో, నంది చెవులు ఏదైతే చెప్తారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒకటి గుర్తుంచుకోండి, కాళ్ళు చేతులు కడుక్కోకుండా పొరపాటున దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు. ఈ ఉపాయాన్ని ఉదయమైన సాయంత్రమైన చేయండి. ఇప్పుడు మనం పదార్థం గురించి చెప్పుకుందాం. ఎందుకు చేయాలి? మీ జాతకంలో రాహు ప్రభావము, శని ప్రభావము, కుజ ప్రభావము, ఈ మూడు ప్రభావాల వల్ల ధనానికి సంబంధించినవి, అలాగే భూ సంబంధించినవి, మీ మనసుకు సంబంధించినవి, అలాగే ఆర్థికమైన స్థిరత్వం అనేది లేకుండా పోవడం, దీనికి కారణం ఈ గ్రహాలు. ఈ సంవత్సరంలో శని భగవానుడు నీతి, నిజాయితీ, ధర్మం వైపు మనల్ని లాగుతాడు. మనం తెలిసి కానీ తెలియక కానీ తప్పులు చేయటం వల్ల మనకు తెలియకుండానే మనం కోపానికి గురి కావాల్సి వస్తుంది. ఆ కోపానికి గురి కాకుండా ఈ ఉపాయం చేయటం వల్ల మనం బయటపడతాం. ఇందులో ధనానికి సంబంధించిన మెయిన్ ఏంటంటే ధనానికి సంబంధించి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అలాగే కుజుడి ప్రభావం, మనం కుజ ప్రభావాన్ని కూడా అరికట్టగలిగే శక్తి ఉంటుంది. మీ కోరికని మీరు కంపల్సరిగా నంది చెవిలో కనుక చెప్పినట్లయితే, కుడి చెవిలో చెప్పినట్లయితే మీకు రాబోయే ఆటంకాలన్నీ తొలగిపోయి మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. నంది మీకు అవకాశం లేదు, శివాలయానికి వెళ్ళి శివదర్శనానికి అవకాశం లేదు, శివలింగ దర్శనానికి అవకాశం లేదు మీకు. అప్పుడు ఇంటి దగ్గరికి వచ్చి ఈ పని చేయాలి. మీరు వెళ్ళినప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ ఎవరితో మాట్లాడకూడదు. మాట్లాడితే ఈ ఉపాయం ఎందుకు పనిచేయదు. ఇది గుర్తుంచుకొని జాగ్రత్తగా చేయండి. చాలా చాలా అద్భుతమైన తాంత్రిక ఉపాయం, తేలికైనది, మీకు ఫలితాల్ని త్వరగా చూడగలుగుతారు. ఇది పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు అనుమానం రావచ్చు, మన ఇంట్లో ఉన్న నందితో చెప్పచ్చా అని. ఇంట్లో ఉన్న నంది దగ్గర చెప్పకూడదు, దేవాలయంలో ఉన్న శివాలయంలో ఉన్న నందికి మాత్రమే చెప్పాలి. ఇది ఈ ఉపాయానికి. మిగతా ఉపాయాల్లో కొన్ని ఉపాయాల్లో ఉన్నాయి, అవి ఎలా చెప్పాలి ఏంటనేది అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. కాబట్టి ఈ ఉపాయంలో మాత్రం ఖచ్చితంగా శివాలయంలో మీకు వీలైతే నంది చెవులోనే చెప్పండి, కోరిక చెప్పండి.
ఆపదలు రాకుండా ఉండాలి చెప్పండి. మీరు ఏది అడుగుతారో అది వచ్చి తీరుతుంది. ఇది వంద పర్సెంట్ పనిచేసే ఉపాయం. ఎందుకంటే దీంట్లో గుర్తుంచుకోవాల్సింది మాట్లాడకుండా ఉండాలి. మనం దిష్టి తీసిన తర్వాత బయటికి వెళ్ళినప్పుడు అలాగే మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు మాట్లాడకుండా ఉండాలి. అది చేయగలిగితే చాలు, మిగతా పనులన్నీ చకాచకా పూర్తవుతాయి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.